హలో అందరికీ నమస్తే. సో ఈరోజు మన వీడియో ఏంటంటే సీకాయ చూస్తున్నారు కదా, పురాతన కాలం నుంచి హెయిర్కి, హెయిర్ ఫాల్కి, డాండ్రఫ్కి the best, world number best ఏదైనా ప్రోడక్ట్ ఉంది అంటే అది సీకాకాయ. సీకాకాయని పులమడం చాలామంది కష్టంగా భావిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ కూడా ఈజీగా హెయిర్ ఫాల్ కాకుండా, అలాగే హెయిర్ గ్రోత్ అనేది మనకి వన్ మంత్ ఛాలెంజ్ లాగా కూడా దీన్ని మీరు ట్రై చేసి చూడండి, అద్భుతంగా వర్క్ చేస్తుంది. కాకపోతే ఇక్కడ ప్యూర్ కొబ్బరి నూనె మీరు గానుగ పట్టించుకున్నదైనా లేదా మీకు కావాలంటే మన దగ్గర కూడా అవైలబుల్ ఉంది ప్యూర్ వర్జిన్ కోకోనట్ ఆయిల్. అలాంటి ఆయిల్లో సీకాకాయ పౌడర్ని అంటే హెయిర్ మీరు ఎంతమంది యూస్ చేస్తారు అనే దాన్ని బట్టి ఎక్కువగా కాచకూడదు, జస్ట్ వేడి చేసుకోవాలంతే. సీకాకాయ ఆయిల్లో వేసి జస్ట్ వేడైతే చాలు. అలా వేడి చేసుకొని ఫిల్టర్ చేసుకొని దాన్ని మనము హెన్నా ఎలా అప్లై చేసుకుంటామో ఆయిల్తో సహా సీకాకాయని మనము హెయిర్కి మెందుగా మాడికి బాగా పట్టించాలి. మీకు ఈ డాండ్రఫ్ ఉన్న వాళ్ళు నవ్వు అవుతూ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళందరికీ కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఎంత హెయిర్ షైనింగ్ వచ్చిందో చూడండి. సో తప్పకుండా ట్రై చేయండి. కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ పెట్టండి. చిన్న పిల్లలకు కూడా యూస్ చేయొచ్చు.